నమస్తే, నా పేరు శబరీనాథ్. నేను ప్రకృతి వ్యవసాయ రైతుని. మాది ఏకొండూరు, ఎన్టీఆర్ డిస్టిక్. ఇది వచ్చేసరికి నేను తయారు చేసుకున్నటువంటి ఎరువు. అంటే మొక్కకి కావాల్సిన బలానికి సంబంధించినటువంటి మొక్కకి ఎరువు అంటారు. ఆ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఫస్ట్లో వచ్చి ఘనజీవామృతం చేయాలి అన్నా కానీ అది ప్రాసెస్ లాగా ఉంది. దాన్ని కూడా ఇంకా సింపుల్గా చేసుకుంటే ఎలాగా మొక్కకి ఇంకా వాల్యూస్ అందించాలి అంటే జామకు వచ్చేసరికి నేను పొటాష్ అనేది ఎక్కువగా వెళ్ళాలి. ఎందుకంటే కాయ కలర్ రావడానికి కానివ్వండి, నీట్గా రావడానికి కానివ్వండి పొటాష్ వెళ్ళాలి. ఈ న్యాచురల్గా మనకి పొటాష్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అన్నప్పుడు క్రమంలో నాకు బూడిదలో అంటే యాష్లో అంటే మన కట్టెల బూడిద కానివ్వండి, డాబాల దగ్గర కానివ్వండి, ఇటుకరాళ్ళ బట్టీల దగ్గర బూడిద కానీ దొరుకుతూ ఉంటుంది. దాంట్లో పొటాష్ అనేది ఉంటుంది. దాన్ని కూడా తీసుకొచ్చి ఇచ్చుకుంటే ఎలా ఏంటి అని ఆలోచించిన తర్వాత నేను ఇది ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఘనజీవామృతం అంటే ఆవు పేడని తీసుకున్నాను, అంటే బాగా మాగిపోయిన దాన్ని. దాంతోపాటు బూడిద అంటే బట్టీల దగ్గర నుంచి బూడిద తీసుకొచ్చి బూడిద, దాంతోపాటు నేను పండించినవే మినుములు పట్టించాను. అంటే బెస్ట్వి అన్నీ కొంచెం అమ్మేసుకొని అందులో కొంచెం నాసు గింజలు కానివ్వండి, ఏమన్నా కొంచెం డ్యామేజ్లు ఉన్నా వాటన్నిటిని పిండి పట్టించేసి అవి శనగపిండి, బెల్లం నీళ్ళు, పప్పు ధాన్యాలు ఏవైనా సరే, దాంతోపాటు వేపపిండి. వేపపిండి అనేది కూడా మెయిన్ మొక్కకి ఇవాళ కావాల్సిన వాటిలో వాల్యూస్ అంటే నత్రజని అనేది వేపపిండిలో ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు మనకి మిత్రాలుగా ఉపయోగపడే బ్యాక్టీరియాలు కూడా వేపపిండిలో ఉంటాయి. దానికోసం ఏంటంటే ఈ కుప్ప వరకు వచ్చేసరికి నాకు ఒక 4 టన్నులు నేను చేసుకోవడం జరిగింది. 4 టన్నులకు వచ్చేసరికి 1 టన్ను వరకు నేను బూడిద తెచ్చుకున్నాను. వేపపిండి ఒక 500 కేజీలు, ఎరువు వచ్చేసరికి 1 టన్నున్నర, మిగతా శనగపిండి, ఉలవల పిండి, అంటే పిండి మిల్లుల దగ్గరికి వెళ్ళి నేను అక్కడ అంటే వాళ్ళు పట్టేసిన తర్వాత వేస్ట్ ఉంటుంది, అంటే బియ్యపు పిండి కానీ అన్ని రకాల పిండ్లు అవి, మినుములు ఆడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మినప పొట్టు ఇలా అన్నీ కూడా తీసుకొచ్చి ఇలా ఫస్ట్ వచ్చి ఇలా బెడ్ రూపంలో తయారు చేసుకుని ఒక కుండీలాగా కట్టుకున్నాను. దానిలో వచ్చేసరికి ఈపీఎఫ్లు అంటే ట్రైకోడెర్మా, సూడోమోనాసు, బవేరియా, వట్టిసెల్లం ఇలాగా 23 రకాల ఉన్న బ్యాక్టీరియాలన్నింటినీ కూడా నేను ఒక డ్రమ్లో ప్రిపేర్ చేసుకొని ఈ కుప్పకి దాన్ని అప్లై చేసుకోవడం జరిగింది. దాంతోపాటు అభిషేక జలం, మీకు ఇందాక గుడి దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటాను ఆ అభిషేక జలము, ఇవన్నీ కూడా ఈ కుప్పకు అప్లై చేసేసిన తర్వాత 60 రోజుల వరకు అలా ఉంచేసాను. 60 రోజుల్లో కూడా మధ్యలో చేయి పెడితే బాగా కాలిపోయి బొబ్బలు కూడా వచ్చినాయి, అంత వేడి వచ్చింది దీనిలో. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే బాగా ప్రాసెస్ అయిపోయింది, అంత బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, అసలు ఇది వచ్చేసరికి లైట్ వెయిట్, అంటే మామూలు టైంలో పట్టుకుంటే ఇదే వెయిట్ ఒక పావు కేజీ 250 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు జస్ట్ పట్టుకుంటే ఒక 20 గ్రాములకే అయిపోయింది. అంటే ఇది 4 టన్నులు తయారు చేసినా కానీ ఇప్పుడు దీని వాల్యూ వచ్చి ఒక టన్నున్నరే ఉంటుంది వెయిట్ పరంగా చూసుకుంటే. అంతా ఆరిపోయి అంత మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని వచ్చేసరికి చెట్టుకి ఇంత చొప్పున చెట్టుకి వేసేసుకున్నా కానీ అంటే ప్రతి 45 రోజులకు ఒకసారి జామ మొక్కకి ఏదో ఒకటి బలానికి ఇస్తూ ఉంటాను. అంటే ఘన జీవామృతం కానివ్వండి, ఘన జీవామృతం కానీ ఇచ్చేవాడిని. ఈ ఘన జీవామృతం ప్లేస్లో ఏంటంటే దీన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇవ్వటం వల్ల ఏంటంటే అక్కడ ఒక బ్యాక్టీరియాలు కూడా ఫామ్ అయిపోయి మంచి మొక్క గ్రోత్గా మంచి ఎప్పుడు కలర్ఫుల్గా గ్రీనిష్గా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.